కిష్కిందపురి చిత్రం సంచలనం సృష్టించింది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటించిన ఈ సినిమా బ్రేక్ ఈవెన్ దాటి లాభాల జోన్లోకి ప్రవేశించింది. అభిమానుల సంతోషం ఆకాశాన్ని తాకుతోంది. ఈ విజయం గురించి పూర్తి వివరాలు చూద్దాం.
కిష్కింధపురి చిత్రం బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటన, బలమైన కథాంశం, సాంకేతిక నైపుణ్యం ప్రేక్షకులను ఆకర్షించాయి. ఎనిమిది కోట్ల టార్గెట్తో బరిలోకి దిగిన ఈ చిత్రం పదకొండు కోట్లకు పైగా వసూళ్లతో లాభాల జోన్లో నిలిచింది. యాక్షన్ సన్నివేశాలు, డైలాగ్ డెలివరీ అభిమానులను ఉర్రూతలూగించాయి. చిత్ర బృందం ఈ విజయాన్ని ఘనంగా సెలబ్రేట్ చేస్తోంది. సాయి శ్రీనివాస్ కెరీర్లో ఇది కీలకమైన విజయంగా నిలిచింది. మరిన్ని రికార్డులను బద్దలు కొట్టే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. అభిమానులు ఈ సినిమా విజయంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
కానివ్వను.
సినీ అభిమానులకు శుభవార్త. మన శంకర వరప్రసాద్ గారు చిత్రం నుంచి తొలి సింగిల్ విడుదలపై హైప్ ఊపందుకుంది. అక్టోబర్ మొదటి వారంలో ఈ రొమాంటిక్ ట్రాక్ రానుందని సమాచారం. గోదావరి నేపథ్యంలో ఈ పాట అభిమానులను ఆకట్టుకోనుంది. పూర్తి వివరాలు చూద్దాం.
మెగాస్టార్ నటిస్తున్న శంకర్ వరప్రసాద్ గారు చిత్రం సంక్రాంతి కానుకగా రానుంది. తొలి సింగిల్ అక్టోబర్లో విడుదలకు సిద్ధమవుతోంది. భీమ్స్ సంగీతంలో రూపొందిన ఈ పాటని గోదావరి ఒడ్డున అద్భుతంగా చిత్రీకరించారు. లిరిక్స్ హృదయాన్ని హత్తుకునేలా ఉన్నాయని టీం చెబుతోంది. సినిమా యూనిట్ గ్రాండ్ లాంచ్కు ప్లాన్ చేస్తోంది. అనిల్ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం యాక్షన్, ఎమోషన్తో పాటు కుటుంబ కథాంశాన్ని అందిస్తుందని సమాచారం. అభిమానులు ఈ పాట కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సినిమా టీజర్, ట్రైలర్ విడుదల తేదీలపై త్వరలో అప్డేట్స్ రానున్నాయి.
Little hearts cinema O T T release పై కొత్త అప్డేట్ వచ్చింది. థియేటర్లలో హిట్ అయిన ఈ చిత్రం డిజిటల్ ప్లాట్ఫామ్ కు ఆలస్యంగా రానుంది. ఈటీవీ విన్ భాగస్వామ్యంతో రిలీజ్ డేట్ వాయిదా పడినట్లు సమాచారం. అభిమానులు ఎదురు చూపుల్లో ఉన్నారు. పూర్తి వివరాలు చూద్దాం.
లిటిల్ హార్ట్స్ థియేటర్లలో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. సాధారణంగా నాలుగు వారాల్లో ఓటీటీలోకి వచ్చే tollywood చిత్రాలకు భిన్నంగా ఈ చిత్రం ఐదు నుండి ఆరు వారాల తర్వాత డిజిటల్లోకి రానుంది. ఈటీవీ విన్ నిర్మాణంలో పాలుపంచుకోవడం ఈ ఆలస్యానికి కారణమని తెలుస్తోంది. థియేట్రికల్ రన్ను బలోపేతం చేయడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. చిత్ర బృందం అభిమానులు ఈ నిర్ణయాన్ని సమర్థిస్తారని ఆశిస్తోంది. సినిమా కథ, నటన, సంగీతం ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. ఓటీటీ రిలీజ్ డేట్పై త్వరలో స్పష్టత రానుంది.
ఈ పోనీటేళ్లు, లూస్ హెయిర్లు, ఆ పెద్దదేదో పెడతావు ఏంటది?
Puff Daddy.
ఈ.